గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకి శంకుస్థాపన కార్యక్రమాలు జరిగాయి. 1,50,00,000 వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్లు, డ్రైన్లకు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ భూమి పూజ చేశారు. కార్యక్రమంలో deputy mayor Sajeela, corporator Samatha, TDP నాయకులు డేగల ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు. తూర్పు నియోజకవర్గంలో మురికివాడల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టామని ఎమ్మెల్యే తెలిపారు. దశల వారీగా అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజలకు పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పారు. గడిచిన ఏడాది కాలంలో మొత్తం 21 కోట్ల వ్యయంతో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని ఎమ్మెల్యే నజీర్ స్పష్టం చేశారు.
ఏమండి డాక్టర్ వచ్చారా? ఇందాక వచ్చి వెళ్ళారు. సాంబశివరావు గారు రండి. హనుమంతరావు డాక్టర్ గారు రండి.
అందరికీ నమస్కారం. గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గుంటూరు నగరపాలక సంస్థ అభివృద్ధి వేగం పుంజుకున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా గతంలో మనందరికీ కూడా తెలుసు, స్థానిక సంస్థల నిధుల్ని స్వాహా చేసేటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి నిధులను వాటికి అభివృద్ధి కోసం, వాటి సంక్షేమం కోసం ఖర్చు పెట్టేటువంటి ఆలోచన చేసి దాదాపు గుంటూరు నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి 200 కోట్ల రూపాయలను ముఖ్యమంత్రి గారి నిధి ద్వారా దీనికి మళ్లించడం జరిగింది. దీని ద్వారా పెద్ద ఎత్తున నగరంలో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడంతో పాటు గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా అనేక రోడ్లను అభివృద్ధి చేసేటువంటి ప్రణాళికలతో పాటు ముఖ్యంగా శివారు ప్రాంతాలతో పాటు ఏదైతే అనేక కాలనీల్లో నాన్ నోటిఫైడ్ స్లమ్స్లో కూడా ఈరోజు కొత్తగా డ్రైన్లు కానీ, సీసీ రోడ్లు కానీ, వీధి దీపాలు కానీ అనేక విషయాల్లో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా 21 కోట్ల రూపాయలతో నగరపాలక సంస్థ ముఖ్యంగా తూర్పు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఈ సంవత్సర కాలంలో అభివృద్ధి కార్యక్రమాలను శ్రీకారం చుట్టడం జరిగింది. అంతేకాకుండా రాబోయేటువంటి 6 నెలల్లో ముఖ్యంగా శివారు ప్రాంతాలుగా ఉన్నటువంటి మద్దిరాల కాలనీ కానీ, మంగళదాస్ నగర్ కానీ, అలాగే ప్రగతి నగర్ కానీ, బసవతారక్ నగర్ కానీ, శివనాగరాజు కాలనీ కానీ, ఇటువంటి ఏరియాల్లో కూడా ప్రతి ఇంటికి కూడా సురక్షిత.
ఇప్పుడు మా 6వ వార్డులో నేను కార్పొరేటర్గా గెలిచిన తర్వాత ఈ వార్డులోకి వచ్చినప్పుడు కొన్ని కొన్ని ఏరియాలు కానీ ప్రతి లైన్ కూడా నేను మార్నింగే వెళ్తూ ఉంటాను. వెళ్ళినప్పుడు ఇక్కడ ఈ లైన్కి వచ్చినప్పుడు ఇక్కడ కనీసం యూజీడీ వ్యవస్థ కూడా లేదు. ఈ లైన్కి వచ్చి ఒక డ్రైను లేదు, రోడ్డు లేదు, ఏమీ లేదు. కానీ అందరూ ఏమంటారంటే సిటీ నడుబొడ్డులో ఉంది, ఇది అంత డెవలప్ ఏరియా, మీ వార్డులో ఏం అవసరం లేదు వర్కులు అనేసి నాకు అంటూ ఉంటారు. కానీ అసలు ఒక డ్రైన్ కానీ యూజీడీ వ్యవస్థ కానీ అస్తవ్యస్తంగా ఉండటం వల్ల ముందు నేను ఇక్కడ యూజీడీ లైన్ వేయించడం జరిగింది. తర్వాత డ్రైన్స్ కట్టించాను, ఇప్పుడు రోడ్డు వేయిస్తున్నాను నేను ఇక్కడ. అంతేకాకుండా గత గవర్నమెంట్లో నేను ఇవన్నీ పెట్టడం జరిగింది. కానీ నేను తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ అని ఒక్క దాంతోనే నాకు శాంక్షన్ చేయలేదు. అప్పట్లో చాలా కష్టపడేదాన్ని, ఒక్క రోడ్డు కానీ ఒక డ్రైన్ కోసం కూడా అది 6 నెలలు 7 నెలలు తిరిగితే కానీ ఒక్క డ్రైన్ పడేది కాదు. ఇప్పుడు మన కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత గుంటూరు వారి తోటలో రోడ్స్ అన్ని డ్రైన్స్ అన్ని పెట్టడం జరిగింది, అన్ని వర్క్ లో ఉన్నాయి. అంతేకాకుండా రైలు పేటలో కూడా 3వ లైన్ లో కూడా డ్రైన్ వేశారు, ఇప్పుడు రోడ్డు వేస్తున్నారు. ఇది 2వ లైన్, 2వ లైన్ లో రోడ్డు వేస్తున్నారు. మనకి రైలు పేటలో ఉన్న వాటిలో ఇది ఒకటే పెద్ద రోడ్డు. ఇక్కడ మనకి కార్లు కానీ ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఇది ఒకటే పెద్ద రోడ్డు. డ్రైన్ టు డ్రైన్ ఇక్కడ రోడ్డు కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. ఈ వార్డులో సమస్యలు కానీ డ్రైన్స్ కానీ ఎక్కడ ఏ సమస్య ఉన్నా కానీ నేను ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్తా ఉంటాను. వెంటనే ఇది అవసరం అన్నా అనగానే వెంటనే మాకు ఎమ్మెల్యే గారు శాంక్షన్.